సెల్ ఫోన్ దొంగతనాలు ఇటీవలి కాలంలో సాధారణమైపోయాయి. విలువైనటువంటి ఫోన్లను చోరీ చేస్తూ వాటిని అమ్మడం ద్వారా వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తున్నారు కేటుగాళ్లు. అలా చెడు వ్యసనాలకు బానిసైన ఇద్దరు వ్యక్తులు జతకట్టారు. ఏకంగా ఓ సెల్ ఫోన్ షాప్ ని టార్గెట్ చేశారు. సెల్ ఫోన్ షాపు డోర్ పగలకొట్టి దాదాపు 25 సెల్ ఫోన్లు చోరీ చేశారు. ఇక పోలీసులకు ఫిర్యాదు అందడంతో రంగంలోకి దిగారు అధికారులు. సాంకేతిక ఆధారాల సాయంతో నిందితులను పోలీసులు పట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక నిందితులు ఇద్దరి నుంచి మొత్తం దాదాపు 35 సెల్ ఫోన్లు రికవరీ చేశారు. రికవరీ చేసిన సెల్ ఫోన్ల విలువ దాదాపు 2 లక్షల రూపాయలు ఉంటుందని పోలీసులు తెలిపారు.
మండల కేంద్రమైన చాట్రాయిలో ఈ నెల 16వ తేదీన అర్ధరాత్రి సమయంలో చోరులు హల్చల్ చేశారు. సెల్ షాపులో గుర్తు తెలియని వ్యక్తులు డోర్ పగలగొట్టి దాదాపు 25 సెల్ ఫోన్లు చోరీ చేశారు. పోలీసులకు ఫిర్యాదు అందడంతో రంగంలో దిగారు. సాంకేతిక ఆధారాల సాయంతో ఈ కేసులో నిందితులను పోలీసులు పట్టుకున్నారు. ఏలూరు జిల్లాకు చెందిన ఇద్దరు ముద్దాయిలను అదుపులో తీసుకుని విచారించగా చోరీ చేసింది తామేనని ఒప్పుకున్నారు. నిందితులిద్దరి నుంచి మొత్తం 35 సెల్ ఫోన్లు రికవరీ చేశారు. రికవరీ చేసిన సెల్ ఫోన్ల విలువ 2 లక్షల రూపాయలుంటుందని పోలీసులు తెలిపారు.
16, 17 తారీఖులో పోయిన నెల చాట్రాయిలో ఒక సేల్స్ అండ్ సర్వీస్ షాప్లోంచి కొన్ని ఒక 25 సెల్ ఫోన్స్ దాకా తాళం పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. అది గుర్తు తెలియని వ్యక్తులు చేశారు. అది ఆ కేసుని crime number 145/2025 under section 331(4), 330, 305 BNS కింద చాట్రాయి పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేసి దాని మీద మన ఎస్ఐ గారైన చాట్రాయి ఎస్ఐ గారైన రామకృష్ణ గారు మరియు వాళ్ళ సిబ్బంది దీని మీద దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా సాంకేతికతను జోడించి దీంట్లో ఉన్న కొంత క్లూని సంపాదించారు. ఆ క్లూని ఆధారంగా ఏలూరు పాముల దెబ్బకు సంబంధించిన ముంగి సాగర్ ఈ యొక్క ముద్దాయి, ఇతనికి 19 సంవత్సరాలు. ఇతను తర్వాత సంఘం మన ఒక బాలుడు ఒకడు, అతని వయస్సు కూడా 16 సంవత్సరాలు. అతను చట్టంతో ఘర్షణ పడిన బాలుడు కాబట్టి అతని పేరు కూడా నేను చెప్పట్లేదు. అతను దీంట్లో ముఖ్య పాత్ర వహించాడు. ఆ పిల్లవాడు ఇతను కలిసి ఈ యొక్క నేరం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అలాగే నేరం చేసిన యొక్క ఈ యొక్క సెల్ ఫోన్స్ ఎవరెవరికైతే అమ్మారో వాళ్ళ దగ్గర అందరితో రికవర్ చేయడం జరిగింది. ఈ 25 సెల్ ఫోన్స్ యొక్క వాల్యూ 2 లక్షల రూపాయలు సుమారు చేస్తున్నాయి.
చాట్రాయి పరిధిలో 25 సెల్ ఫోన్లు, విసన్నపేట పోలీస్ స్టేషన్ పరిధిలో నరసాపురం గ్రామంలో చోరీ చేసిన 10 సెల్ ఫోన్లు కూడా రికవరీ చేశామని నూజివీడు డీఎస్పీ కేవీవి ప్రసాద్ తెలిపారు. ఇద్దరు ముద్దాయిలలో ఒకరు మైనర్ కాగా మరో వ్యక్తి ముంగిసాగర్ అని గుర్తించారు.
దీంతోపాటు Narsapuram Vissannapeta NTR police station, NTR police commissionerate పరిధిలో విస్సన్నపేట పోలీస్ స్టేషన్ ఉంది. ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో నర్సాపూర్ అనే ఒక గ్రామంలో కూడా అదే రోజు ఈ కన్నప్రాణం కూడా చేశారు. దాంట్లో ఆ కన్నప్రాణంలో ఒక 10 ఫోన్స్ దాకా ఈ 10 ఫోన్స్ అక్కడ వాళ్ళు నేరం చేశామని, దొంగతనం చేశామని చెప్పి వాటిని కూడా రికవర్ చేయడం జరిగింది. దీంట్లో ఈ విషయం అయ్యి ఈ తదుపరి ఆ యొక్క పోలీసు వారికి మేము మెసేజ్ అది పంపించి ఈ కార్వాయి అంతా నెక్స్ట్ చేయమని చెప్తాము. దీంట్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని జాగ్రత్తగా వాడి ఒక మంచి క్లూ తీసుకొచ్చి ఇలాంటి చక్కటి ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాన్ని చేసిన మన చాట్రాయి ఎస్ఐ గారు రామకృష్ణ గారికి, అలాగే మన రూరల్ సిఐ గారైన రామకృష్ణ గారిని, వారి సిబ్బందిని మా ఎస్పీ గారైన కె ప్రతాప్ శివకిషోర్ ఐపీఎస్ గారు అభినందించారు. వీరందరికీ రివార్డ్స్ పంపించాలని చెప్పి నన్ను ఆదేశించడం జరిగింది.
ఇద్దరు నిందితులు చెడు వ్యసనాలకు బానిసలై చోరీకి పాల్పడుతున్నట్లు డీఎస్పీ ప్రసాద్ తెలిపారు. ఈ కేసును ఛేదించడంలో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందికి అభినందనలు తెలిపారు.